ఫ్రెండ్స్ నమస్తే అండి. వెల్లుల్లి బీరకాయ కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా వెల్లుల్లిపాయ ఒక పెద్ద తీసుకుని పొట్టు వలిచేసుకోండి. ఒక అర కేజీ బీరకాయలు తీసుకుంటే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం అంటే కొంచెం ఉల్లిపాయలే, తీపిగా అయిపోతుంది కూర, అందువల్ల కొంచెం ఉల్లిపాయలు తీసుకోండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ముందుగా వెల్లుల్లి పొట్టు వలిచేసుకున్నాం కదండి. బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసేసుకొని ముందు జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసి తర్వాత మన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. వేసేసి ఉప్పు వేసేయండి. ఉప్పు వేసేసి బాగా ఫ్రై చేసేసేయండి. ఫ్రై చేసేస్తే తర్వాత కొంచెం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని తర్వాత ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా మగ్గిపోవాలి. ఇక కొంచెం ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్కి దగ్గరగా వచ్చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వెంటనే బీరకాయ ముక్కలు వేసేసుకోండి. బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని బీరకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గపెట్టేసేయండి. మగ్గపెట్టేస్తే సరిపోతుంది. వాటర్ అనేది బాగా దగ్గరికి ఇంకిపోతుందండి. ఆ తర్వాత ఎందుకంటే బీ బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, పీచు పదార్థం కదా. వాటర్ అనేది బాగా ఇంకిపోయిన తర్వాత మనం కొంచెం కారం వేసేసుకొని దింపేసుకుంటే ఇది ఎవరికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫీవర్ వచ్చిన పేషెంట్స్ కానీ ఇంకా ఎవరైనా చాలా ఈజీగా తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం తినలేనప్పుడు అనిపిస్తుంది కదా, ఫీవర్ వచ్చి ఆపరేషన్స్ అయ్యో అలాంటప్పుడు ఇలాంటి కర్రీని ఇలా తయారు చేసుకోండి. పచ్చిమ కూర అని కూడా అంటారు దీన్నే. అంతే అండి, ఎంతో రుచికరమైన బీరకాయ వెల్లుల్లిపాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. చాలానే పెడుతున్నాను, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. కుదిరితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.